శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో బుధవారం జరిగిన సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించబడింది. ఈ వేడుకలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి, దేవస్థానం ఈవో కృష్ణారెడ్డి, వేద పండితులు, పౌరోహితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. వేద మంత్రోచ్చారణల మధ్య చిన్నారులకు విద్యారంగం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వేద మంత్రోచ్చారణలతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకు పండితులు ఓం అని వ్రాయిస్తూ విద్యా దీవెనలు అందించారు. శ్రీ శారదా అమ్మవారి ఆశీస్సులతో చిన్నారుల భవిష్యత్తు విద్యావంతంగా మారాలని అందరూ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ, ఇది పిల్లల జీవితంలో మర్చిపోలేని పుణ్యఘడియ. ఇలాంటి సాంప్రదాయ కార్యక్రమాలు వారిలో సంస్కారం, భక్తి భావాన్ని పెంపొందిస్తాయి అని పేర్కొన్నారు. అనంతరం పిల్లలకు విద్యకు సంబంధించిన కిట్లు, ప్రసాదం పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి దేవస్థాన ప్రాంగణం చిన్నారుల అల్లరితో మారుమ్రోగింది.
నమః. ఓం సిద్ధం నమః. అక్షరాభ్యాసము సిద్ధం సిద్ధం నమః నమః.
హయగ్రీవం ఉపారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనేటువంటి శ్లోకాన్ని
పలక మీద రాయించండి, పిల్లల చేతిలో రాయించండి. ఓం.